నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే వెహికల్ అయితే తీసుకొచ్చాను. రైట్, ఇక బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Ford EcoSport Trend Plus variant అండి. ట్రెండ్ ప్లస్ అంటే దీంట్లో ఫోర్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, four power windows అయితే ఉంటాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై రెండు వేల కిలోమీటర్ తిరిగిందండి. ఇది జెన్యున్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. బండి నెంబర్తో బయట పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మాత్రం డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి, వైట్ కలర్, ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే మీకు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. దీనికి అలాయ్ వీల్స్ రావు, కానీ కస్టమర్ అయితే ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. సీట్ కవర్లు అయితే చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేవండి. తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల మూడు కిలోమీటర్లు అయితే తిరిగింది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి, ట్రెండ్ ప్లస్ కాబట్టి. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేవు, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ అయితే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉందండి స్టెప్నీ టైర్. స్టెప్నీ టైర్ కూడా ఎలా వీలైతే ఎంచుకున్నారు కస్టమర్ అయితే. బానెట్ కూడా బ్యాక్ టైర్లు అయితే కొంచెం పర్సెంటేజ్ తక్కువ ఉన్నాయి, ఫ్రంట్ టైర్లు అయితే మాత్రం క్లియర్గా ఉన్నాయండి, చూసుకోవచ్చు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఆప్రాన్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
బంద్ కరా భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport Trend Plus variant అంటే two thousand seventeen model, first owner vehicle, sixty to seventy percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. బాగానే డిక్కీ, డోర్, గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో కూడా పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. దీనికి ఆఫ్టర్ మార్కెట్ ఐదు కూడా అలాయ్ వీల్స్ అయితే ఆఫ్టర్ మార్కెట్ అయితే కంపెనీ ఆఫ్టర్ మార్కెట్ అయితే కస్టమర్ అయితే ఇన్స్టాల్ అయితే చేసుకున్నారు. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. నాలుగు లక్షల యాభై వేలు అండి, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.